హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నిజంగానే నిన్న కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్ అయితే నిజంగా తేజు అయితే సూపర్గా అదరగొట్టేసిందని చెప్పాలి. నిజంగానే కిరాక్ గర్ల్ అని అనిపించింది. అలాగే పృథ్వీ కూడా ఏం తక్కువేం కాకుండా గేమ్ తెలియకపోయినా కానీ ఎలా ఆడాలో కానీ తన ప్రయత్నం అయితే నిజంగా 100% ఇచ్చాడనే చెప్పాలి. బట్ చివరికి లక్ అనేది ఎవరికి ఫేవర్ చేస్తుందో ఎప్పుడు మనకు అర్థం కాదు కాబట్టి ఓకే. బట్ ఏది ఏమైనా కానీ ఇద్దరూ మాత్రం సూపర్గా గేమ్ అయితే ఆడారు. ఇన్ని రోజులు ఈ గేమ్స్ అన్నిట్లో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అందరికీ నచ్చిన గేమ్ అయితే ఇదే అయి ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. మీకేం గేమ్ అనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకా ప్రీ ఫినాలి అయితే అయిపోయింది. అమ్మాయిలు అయితే అడ్వాంటేజ్ని గెలుచుకున్నారు. కానీ నాకు ఒక విషయం అయితే అర్థం కాలేదు. కానీ ఈ అడ్వాంటేజ్ అన్నారు కానీ అది ఏంటో చెప్పలేదు. అంటే వీళ్ళు ఏంటి స్క్రిప్టెడా ఏంటి అని మళ్ళీ మళ్ళీ నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు గేమ్స్ని బట్టి మార్చేస్తున్నారు. నిన్న గమనించారో లేదో సాంగ్స్ గేమ్ అయితే థర్డ్ లెవెల్లో జరిగింది కదా. సో దాంట్లో కూడా అమ్మాయిలు ఒక పాయింట్ లీడ్కి వచ్చిన తర్వాత ఇంకొకటే సాంగ్ ఉంది, ఇదే లాస్ట్ అని చెప్పి శ్రీముఖి అయితే చెప్పింది. సో అప్పుడు నాకు అనిపించింది ఇదేంటబ్బా అమ్మాయి లీడింగ్లోకి వెళ్ళేసరికి ఈ అమ్మాయి లాస్ట్ అని చెప్తుంది అని నాకైతే అనిపించింది. బట్ మీకందరికీ ఏమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను అమ్మాయిలు గెలిచినా ఓకే, అబ్బాయిలు గెలిచినా ఓకే. నా ఉద్దేశంలో ఎవరు గెలిచినా కష్టపడి ఎవరు గెలిస్తే వాళ్ళకే ఆ యొక్క ట్రోఫీ రావాలనేది నా యొక్క ఆశ. అంతేకాని అమ్మాయిలైనా అబ్బాయిలైనా నాకు ఈక్వలేనండి. మళ్ళీ దాని గురించి కమెంట్స్ రూపంలో ఏమీ బ్యాడ్గా చేయకండి. సో ఇంకొకటి ఏంటంటే అడ్వాంటేజ్ అని చెప్పింది కానీ అది ఏంటో చెప్పలేదు. రేపు గేమ్స్ని బట్టి చెప్తానని చెప్పింది. ఇది ఎంతవరకు సబమండి? ఎందుకంటే రేపు గర్ల్స్ బాయ్స్ బాగా ఆడారు, గర్ల్స్ కూడా బాగా ఆడుతున్నారు. మధ్యలో గర్ల్స్కి ఫేవర్గా చేస్తుందేమో కదా అని అనుమానం చాలామందికి వస్తుంది కదా. అదేదో కొన్ని ఫేవర్స్ అనేవి లేకపోతే ఏంటి అనేవి ముందుగా చెప్పేసి చాలా క్లియర్గా ఉంటుంది అందరికీ. అప్పటికప్పుడు వీళ్ళు రూల్స్ మార్చేసుకుంటున్నారు, అప్పటికప్పుడు వీళ్ళ గేమ్ అంతా చేంజ్ చేసేస్తున్నారు, వీళ్ళ పాయింట్స్ వాళ్ళకని ఏవైనా డెసిషన్స్ వీళ్ళే మార్చేసుకుంటున్నారు. కాబట్టి నాకైతే కొద్దిగా ఇది స్క్రిప్టెడ్ ఏమో, అందుకే అమ్మాయిలు గెలిపించాలని కొంచెం ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నారేమో ఈసారి అని నాకైతే అనిపించింది. మరి మీకేమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకా అమర్ అండ్ దేవ్జాని ఫోటో ఒకటి వేసేసి పోస్టర్స్ ఉన్నాయి కదా, ఈ బిగ్ బాస్ లాగా ఇక్కడ కూడా పోస్టర్స్ అయితే పెట్టేస్తున్నారు. సో ఈడియట్ అనేది అమర్కైతే ఇచ్చేసి దేవ్జానిని పట్టుకున్నట్టు ఒక పోస్టర్ తయారు చేసేసారు. సీమ టపాకాయ అని చెప్పేసి రోహిణిని అయితే ఒక పోస్టర్ వేసేసారు. అసలుకి నిజంగా రోహిణియే నమ్మలేకపోయింది ఆ పోస్టర్ చూసి, ఇది నేనేనా అని. సో అలాగా గేమ్స్ కూడా చాలా కఠినంగా ఉన్నాయనే చెప్పాలి. మరి ఎవరు గెలుస్తారో, అమ్మాయిలే గెలిచారని ఆల్రెడీ అందరికీ తెలుసు. మరి ఎలా గెలిచారా చూడాల్సింది ఈ వారం మాత్రమే. సో ఓకే, what ever, ఎవరైనా కానీ మనము కష్టపడిన వాళ్ళకి ఆ యొక్క ట్రోఫీ దక్కాలన్నదే మనం అందరి ఆలోచన. కాబట్టి ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.